హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు ప్రిన్సెస్ కట్కి మనకి డాట్స్ ఎలా వేసుకోవాలి ఏంటని. చూపిద్దామంటే ఫ్రంట్ పార్ట్ కదండి, మరి చూపించలేము. ఇది వచ్చేసి నా సైజు బ్లౌజే వచ్చింది, పైన ఇలా పెట్టుకుని చూపిస్తున్నాను. సో చూడండి, మనకి మంచిగా షేప్ అనేది వచ్చేస్తుందండి. చూసారా ఈ షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, అలా రావాలన్నమాట. నేను మామూలుగా పైకి పెట్టుకున్నాను కాబట్టి ఇలా అనిపిస్తుంది, వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి ఫిట్టింగ్ అనేది. సో ఇప్పుడు ఎలా కట్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు లైనింగ్ని 1 మీటర్ తీసుకున్నానండి. వీళ్ళు మోచే వరకు అంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు, పైగా పఫ్ హ్యాండ్ పెట్టమన్నారు కాబట్టి 1 మీటర్ కావాలి. 35 సైజు బ్లౌజ్ కటింగ్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మన మెథడ్లో ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేశాను, 4 ఫోల్డింగ్ చేసేసాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక లైన్ వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసాను అనమాట. ఎప్పుడైనా బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలి, అప్పుడే బ్లౌజులు బాగా కుదురుతాయి. ఆది బ్లౌజ్ నుంచి బ్లౌజ్ కట్ చేయాలనుకుంటే ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళాలి. అది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకు అనమాట. అదే మీకు బోట్ నెక్ బ్లౌజులు, హై నెక్ బ్లౌజులు అయితే చంక కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి. అది ఎప్పుడు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు. ఇప్పుడు నేను కొలతలు తీసేసుకున్నానండి. ఈ మధ్యన అందరూ కూడా బాడీ మెజర్మెంట్ తోటే వస్తున్నారు, ఎందుకంటే బాగా సూపర్గా సెట్ అవుతున్నాయంట బ్లౌజులు అనేవి. కొంచెం లావు సన్నం అవ్వటం వల్ల కుట్లు విప్పుకోవాల్సి వస్తుంది అక్క, బాడీ మెజర్మెంట్ తీసేసుకోండి బాగా కుదురుతున్నాయి అంటున్నారు. సో అన్నీ కూడా అయ్యే వస్తున్నాయండి, మోస్ట్లీ ఒక 10 బ్లౌజుల వరకు వచ్చినాయి. అయితే ఎక్కడైతే మనం ఒక పావు ఇంచ్ అనేది కిందకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి 9 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఇది వచ్చేసి ఆర్మ్ లూజు 7 ఇంచులండి, కాబట్టి మనకి చంక డౌన్ 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, 5 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఇలా మనకి ఆర్మ్ లూజు 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 7 ఇంచులకి కింద హ్యాండ్ డౌన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి, అంటే క్రాస్గా వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, భలే వస్తుంది చూడండి హ్యాండ్ అనేది. ఇలాగ స్ట్రైట్గా చూసుకుని ఎంతైతే వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్, బాగుంటుంది ఫిట్టింగ్ అనేది, ఎక్కడ ముడత రాదు. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేయాలి, ఓకేనా. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసము ఇక్కడ చూడండి, ఇలా క్రాస్గా ఉంది కదా. చిన్న సైజు బ్లౌజ్ అయితే అంటే 7 ఇంచులతోటి ఆర్మ్ లూజ్గానే వచ్చేస్తే 1.5 ఇంచ్ అనేది మనం క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అది పెద్ద సైజులో అయితే 2 ఇంచులు. షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది దీన్ని టచ్ చేసుకుంటూ 1.5 ఇంచ్ని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ కొత్త వాళ్ళకి రాదు కదా, ఇలాగా మనం కర్వ్ స్కేల్ తోటి నీట్గా తీసుకుంటే షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలాగా మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే అంటారు ఎంత బాగుందక్క అని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఈ 3 ఇంచులు చంక డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. సగానికి మార్కింగ్ వేసుకుంటే లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ముడతలు రాకుండా ఉండటానికి చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మన వైపు మార్కింగ్ వేసుకోవాలి.
సో ఇప్పుడు కూడా పైన ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ కింద కూడా ఇలాగే టచ్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం మనకి చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుందండి, ఒక్క ముడత కూడా రాదు. పఫ్ కోసం పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచులు పొడుగు, 2 ఇంచులు వెడల్పులతోటి ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. మనకి పఫ్ కావాలి కదా, లైట్గా కావాలి అన్నారు, అందుకుని 1-2 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఈ ఇక్కడి నుంచి ఇలాగా మార్కింగ్ చేసుకుంటూ కరువులోకి కలిపేసుకోవాలన్నమాట. అలా కలిపేసుకుంటే మనకి మంచి నీట్గా వస్తుందండి పఫ్ అనేది. కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను మీకు. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసుకోవాలి. చాలామంది పఫ్ హ్యాండ్స్ ఇచ్చినప్పుడు లోతు తీసుకోకపోయినా పర్లేదు అంటారు. పర్లేదు కానీ నేను తీస్తానండి, ఎందుకంటే నాకు ఇక్కడ వీలుగానే ఉంది తీయటానికి. వీలు కాకపోతే నేను తీయనమాట. నాకు ఇక్కడ బాగానే ఉంది కాబట్టి తీసేసాను. ఈ పాయింట్స్ దగ్గర మనం పఫ్ అనేది వస్తుంది అనమాట. చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళాలి. 3 చోట్ల ఉంది కదా, ఆ 3 చోట్ల కూడా చూడండి. సో ఇది హ్యాండ్స్ అయితే అయిపోయినాయండి, హ్యాండ్ కటింగ్ అయితే. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అలాగే ఉంచేయండి, కట్ చేయకండి, ఓకేనా. కట్ చేయకుండా మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేది చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ చాలా బాగా వస్తుందండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా నీట్గా ఇలాగా కోరాస్ కూడా ఒక 1 ఇంచ్ వదిలేయండి, మనకి కింద నడుము దగ్గర అతకడానికి వస్తుంది అనమాట. నేను 1.5 ఇంచు వరకు అయితే వదిలేస్తాను. ఇలా వదిలేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, ఎల్ స్కేల్ సహాయంతో సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఒక పావించ్ అనేది పట్టీ కోసం వదిలేయండి. పావించు పట్టీ కోసం వదిలేసుకుంటే మనకి వెనకాల పట్టీ అతకడానికి కావాల్సిన ఖర్చు వస్తుంది. వీళ్ళకి హైట్ వచ్చేసి మనకి చూడండి, కింద ఎక్కడికైతే మనం మార్కింగ్ వేసుకున్నామో అక్కడి నుంచి హైట్ అనేది చూసుకోవాలన్నమాట. వీళ్ళు బ్లౌజ్ హైట్ వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి కాకుండా నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను కదా, 13 ఇంచులు వచ్చింది. 13 ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. మనకి హుక్స్ పట్టి కాజా పట్టికి కావాల్సిన ఖర్చు కావాలి కాబట్టి ఒక పావించ్ అనేది వదిలేసుకుని ఇలాగ స్ట్రైట్గా వదిలేసుకుని ఇప్పటి నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ లెక్కలోకి రాదు. అయితే షోల్డర్ వచ్చేసి వీళ్ళకి 14 ఇంచులు ఉందండి. దాంట్లో సగం 7 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. ఇది షోల్డర్ మార్కింగ్. మరి చెస్ట్ మార్కింగ్ కావాలి కదా, 35 ఇంచులు మాట. చెస్ట్ వచ్చేసి 35, 35ని 4 భాగాలు చేసుకోవాలి. చేసుకుంటే మనకి 8.75 వస్తుంది, అంటే 8.7 అనమాట. 8.7కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 8.7కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
సో ఇది కూడా అయిపోయిందండి. స్ట్రైట్గా లైన్ వేసేద్దాము ఇలాగా. ఇక్కడ కూడా 2 ఇంచులు ఎగస్ట్రా తీసేసుకోండి. అయిపోయింది కదా. ఇది బ్యాక్ ఓపెన్ అండి, కొంచెం వెరైటీగా డ్రాప్లా కాకుండా వెరైటీగా పెట్టమన్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు అయితే వదిలేయండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఎంత కావాలి, 2.5 కావాలనుకుంటున్నాను నేను. చిన్న షోల్డర్ అనేది 2.5 ఇచ్చేసుకుని ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాను. నెక్ వచ్చేసి 3.75 దాకా వచ్చిందండి. ఇప్పుడు 3.5 అనేది డౌన్ తీసుకుంటున్నాను అనమాట. అలా తీసుకుంటే బోట్ షేప్ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసుకుని బోర్డ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. మన దగ్గర కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ బాగా ఉపయోగపడుతుందండి మనకి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలా కరువు అనేది తీసేసుకోవాలి, అంతే సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. దీనికోసం ఎక్కువ ఆలోచించక్కర్లేదు అనమాట. చంక డౌన్ చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం సరిపోదు, మీకు రాదు అసలు. చంక డౌన్ నేనైతే 7 ఇంచులు తీసుకున్నాను. పైన 7 ఇంచులు తీసుకున్నాను కదా, కింద కూడా 7 ఇంచులు వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందో లేదా అని. సో ఇది వచ్చేసి చంక డౌన్ కూడా 7 ఇంచులు తీసేసుకుని, 7 ఇంచులు తీసుకున్నంత మాత్రాన కరెక్ట్ కాదండి, మనం ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ తోటి చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. అయితే ఇలాగా మీరు కరువు తీసుకునేది కన్నా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇలాగ కరువు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి గీత కింద నుంచి కొలుచుకోవాలి. షోలో కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి అయితే కొలుచుకోవాలి. నాకు 7 అనేది ఇక్కడికి వచ్చిందనమాట, అంటే సరిపోలేదు. డౌన్ అనేది కొంచెం పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకొని ఒకసారి కరువు తీసుకోవాలి. ఇలా కరువు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చెక్ చేసుకుంటే చాలా మట్టుకి సెట్ అయిపోతుందండి. కానీ కొంతమందికి సన్నగా ఉన్న వాళ్ళకి సెట్ అవ్వదు అనమాట. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయాలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్గా ఇక్కడ మనం స్లోప్ ఇస్తాం కదా, స్లోపు అనేది నేను కటింగ్లో ఇవ్వను అనమాట. అంటే జస్ట్ నేను మార్కింగ్ వేసుకుని మెజర్మెంట్ చేసుకుని ఉంచుకుంటాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్లోప్ ఇస్తాను. నెక్కకైనా సరే డీప్ నెక్ బ్లౌజులకి భుజాలు జారకుండా నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా, అది కటింగ్లో ఇవ్వను, స్టిచ్చింగ్లోనే ఇస్తాను. సో ఇక్కడ కొద్దిగా మ్యాచ్ అవ్వట్లేదు, మనం ఎంతలా ట్రై చేసినా కూడా మ్యాచ్ అవ్వట్లేదు. దీని సంగతి నేను తర్వాత చెప్తానండి. ఇప్పుడైతే మన నెక్ దగ్గరికి వెళ్దాం, ఓకేనా? నెక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తాను నేను. అక్కడ చాలామందికి మ్యాచ్ అవ్వదు అనమాట, ఒక్కొక్కరికి మ్యాచ్ అయిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 7.5 ఇంచులండి. దీంట్లో ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే డాట్ కోసం 8.5, 8.5 సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. ఇలాగా తీసేసుకుని ఇలాగా క్రాస్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు ఉంచేసుకోండి, ఎందుకంటే మనకి ఉక్స్కి కాజాకి కావాలి కదా గ్యాప్. అందుకుని నేను ఇక్కడ నెక్ అనేది ఒక 4.5 మాత్రమే తీసుకుంటున్నాను, మరి అంత లావు లేరు కదా. విడ్త్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను. అలా తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, జస్ట్ ఒక చిన్న షేప్ లాగా ఇవ్వండి, అదొక మోడల్ లాగా. 2.5 2.5 తీసుకుంటున్నాను, ఎక్కువ తీసుకోవట్లేదు, క్రాస్గా రాకుండా చూసుకోండి. సో ఇప్పుడు నేను లైట్గా షేప్ ఇస్తానండి, డ్రాప్ కాదు అలా అని చెప్పేసి మనకి ఇలా కూడా కాదు, జస్ట్ ఇలాగ ఒక చిన్న మోడల్ టైప్ అనమాట. ఇలాగా ఒక మోడల్ లాగా ఇస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా డ్రాప్లు అయిపోతున్నాయి కదా, ఇలాగ ఇస్తే బాగుంటుంది. సో చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలి షేప్ అనేది. చూడండి, చాలామందికి సన్నగా ఉన్న వాళ్ళకి, కొంత బాడీ ఫిట్టింగ్ సరిగ్గా లేని వాళ్ళకి ఏంటంటే మనం చంక డౌన్ ఎంత తీసుకుంటే అంత రాదనమాట కరెక్ట్గా. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తానంటే నా వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేస్తాను. అలా వేయటం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్ అనేది మన వైపు వేసేసుకుని ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకుని ఇప్పుడు చెక్ చేసుకోవాలి, స్లోప్ కావాల్సిన స్లోప్ వదిలేసుకుని ఇప్పుడు రౌండ్ చెక్ చేసుకుంటే కరెక్ట్గా 7 ఇంచులు అనేది వచ్చేస్తుంది నాకు. అర్థమైంది కదా? ఇక్కడ మెయిన్ వచ్చేసి నేను చెప్పాలనుకున్నది ఇదే అన్నమాట. కానీ అందరికీ వర్తిస్తుందంటే మేబీ చెప్పలేం, అలా బాడీ ఫిట్టింగ్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ మనం బయటకు తీసాం కదా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచు మాత్రం బయటకు తీయాలి. అవి ఉంటాయండి, క్లాసెస్ చెప్తే మీకు అర్థమవుతుంది, కానీ నాకు ఇప్పుడు బిజీగా ఉండి క్లాసెస్ స్టార్ట్ చేయట్లేదు. బాడీని బట్టి వాళ్ళ ఫిట్టింగ్ని బట్టి మారుతూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకు తీసాను కదా, బయటకు తీయటం వల్ల మనకి చంక అనేది కొంచెం పెరిగింది కదా, అప్పుడు సరిపోయింది అనమాట. ఆ వాళ్ళ చెస్ట్ లూజ్కి మనకి సరిపోయింది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ప్రిన్సెస్ కట్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, భలే వస్తుంది ఫిట్టింగ్ అయితే. మీరు చూసారు కదా, ఇలాగ బాడీ మీద పెట్టుకున్నాను, అలా వస్తుంది అనమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలాగా. సో ఇది అయిపోయిందండి. నేను నెక్ కట్ చేయనండి, తర్వాత కట్ చేస్తాను. మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. 7 ఇంచులు అయితే వచ్చింది. ఇలాగా మ్యాచ్ అయ్యే వరకు చూసుకోవాలన్నమాట, నీట్గా వచ్చేటట్టు, కరెక్ట్గా వచ్చేటట్టు. కింద మనకి స్లోప్ ఉంది కదా, ఆ స్లోప్ తీసేసి చూస్తే కరెక్ట్గా వచ్చేసింది. ఒకటికి 2 సార్లు చెక్ చేయాలండి, అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు. ఇప్పుడు నెక్ అయితే కట్ చేయను, తర్వాత కట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ నా వైపు పెట్టాను, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టాను అనమాట. అంటే మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు ఉంది కదా అక్కడ, అది బయటకు వచ్చేయాలన్నమాట. ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి బయటకు వచ్చేయాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ అనేది పాడైపోతుంది. అది ఉండకూడదు, ఎందుకంటే మన దగ్గర ఫ్రంట్ ఓపెన్ లేదు కదా. ఇక్కడ కింద కొద్దిగా ఎక్కువ పెట్టుకునే మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వస్తాయి కదా అందుకుని. ఇక్కడ చూడండి, ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను కదా ఇక్కడ ఇలాగా. వేసిన తర్వాత ఇక్కడ బోట్ నెక్, బ్యాక్ బోట్ నెక్కే, ఫ్రంట్ కూడా బోట్ నెక్కే. చాలామంది ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ వస్తుందక్క బోట్ నెక్ దగ్గర అని అంటారు. నాకు ఎప్పుడూ రాలేదండి ఆ ప్రాబ్లం అనేది, ఎందుకో చెప్తాను. సైడ్కి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి బోట్ నెక్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే, ఇక్కడ మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర ముందైతే వీలర్ సహాయంతో అయితే నేను అన్ని మార్కింగ్ వేసుకుంటాను చూడండి. ఫ్రంట్ నెక్ అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా అన్నీని.
వేసుకున్న తర్వాత మళ్ళీ మీతో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మార్కింగ్ వేసుకుంటే అక్కడ షోల్డర్ అనేది మనకి ఇటువైపుకి వస్తుంది కదా, అక్కడ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడున్న షోల్డర్ అనేది నేను కొంచెం ముందుకు పెట్టి నెక్ దగ్గర కొంచెం ముందుకు లాగి మార్కింగ్ వేశాను. అలా వేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర లెక్క అనేది లూజ్గా రాకుండా ఉంటుంది. అదేవిధంగా నాకు ఫ్రంట్ పార్ట్ కూడా కొద్దిగా దించానండి. బ్యాక్ పార్ట్ కన్నా 3.5 వచ్చింది కదా, 4 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే మరీ మెడకి పట్టేస్తుంది అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం మనం ఏం చేయాలంటే ఆల్రెడీ హాఫ్ ఇంచ్ అనేది ముందుకు లాగేసాం కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ మాత్రం ఒక పావు ఇంచ్ అనేది ముందుకు అనుకుని మన షేప్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా కొంచెం లైట్గా ముందుకు లాగాలి, అంతే తప్ప ఎక్కువ లోపలికి వెళ్ళిపోకూడదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఒక ఫార్ములా ఉంటుంది కదా, మన షీట్లో మెన్షన్ చేసిన ఫార్ములా 32 నుంచి 35 సైజు వాళ్ళకి 3 ఇంచెస్ 10 ఇంచెస్. చూడండి స్మాల్ సైజు అంటే ఇది వచ్చేసి 35 సైజు కదా, ఇక్కడ నుంచి 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా పైన దగ్గర నుంచి 10 ఇంచులకి చెస్ట్ పాయింట్ మాట, 3 ఇంచులు 10 ఇంచులు 3.5 10.5 3.75 11 ఇంచులు దాకా ఉంది కదా, రాసుకోండి. పైనుంచి 10 ఇంచులు ఒక మార్కింగ్ వేసేసాను. ఈ మార్కింగ్ దగ్గర కింద 3 ఇచ్చాం కదా, పైన 3.5 ఇవ్వాలన్నమాట. 3.5 ఇస్తే షేప్ అనేది బాగా తిరుగుతుందండి. కింద 3 ఇస్తే పైన 3.5. 32 నుంచి 35 వాళ్ళకి 3 10, 36 నుంచి 39 వాళ్ళకి 3.5 10.5, తర్వాత వచ్చేసి 3.75 11 ఇంచులు అలా ఉంటుందండి. ఓకేనా, ఇది 3, ఇది 3.5. ఓకేనా, అక్కడే మనకి 1.5 ఇంచ్ అనేది ముందుకు తీసుకోండి. హైట్ కూడా 1.5 ఇంచ్ తీసుకోండి. చెస్ట్ వీళ్ళకి అంత ఎక్కువ లేదు అందుకుని. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది బాగా రావాలంటే ఇక్కడ చూడండి, షేప్ అనేది బాగా రావాలంటే ఇలాగ కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా తీసుకోవాలన్నమాట. ఇలాగ షేప్ అనేది తీసుకుంటే మనకి ఈ షేప్ అనేది ఇలా వస్తుంది. అందుకని మీకు చూపించాను కదా ఆ షేప్ ఎంత బాగా వచ్చిందో అలా వస్తుంది అనమాట ఈ షేప్తో తీసుకుంటే. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కింద నుంచి క్రాస్గా వెళ్ళిపోండి. ఎల్ షేప్ వచ్చింది కదా, ఆ కింద నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా వెళ్ళిపోతే మనకి షేప్ అనేది ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు ఒకసారి చూడండి, మీరు వేసుకుని చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ కొద్దిగా కింద నుంచి వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళటం వల్ల మనకి షేప్ అనేది బాగా వస్తుంది. అర్థమైంది కదా? ఇక్కడ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఎగ్జాక్ట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మనం ఎలాగైతే ఉందో సేమ్ యాసిడ్గా. అయితే నేను నా మెథడ్లో ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసేటప్పుడు కట్టనండి, కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. అర్థమైంది కదా? నేను ఇప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను నా మెథడ్ ప్రకారం. అది కూడా మొత్తం కూడా జాయింట్ అయిపోయేటట్టే కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ ఉందో అదే విధంగా నేను కుట్టేసి నేను కట్ చేస్తాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, అసలు మీరు ప్రిన్సెస్ బ్లౌజ్ కుట్టినట్టే అనిపించదు, అంత బాగుంటుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసేయండి. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో చూసారా. ఇదండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అంతే మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఫార్ములాస్ అర్థమైనాయి కదా. 32 నుంచి 35 సైజు వాళ్ళకి చెస్ట్ పాయింట్ 10 ఇంచులు, అదేవిధంగా చెస్ట్ విడ్త్ 3 ఇంచులు. అదే 36 నుంచి 39 వరకు చెస్ట్ పాయింట్ 10.5 ఇంచులు, అదేమో విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, 3.5 ఇంచులు. అదే నా 40+ సైజు వాళ్ళకేమో చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి 11 ఇంచులు, విడ్త్ వచ్చేసి 3.75. కింద ఎంతైతే పెట్టామో ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన ఎక్కువ పెంచుకోవాలి, అప్పుడు మనకి షేప్ అనేది బాగా వస్తుంది. చూడండి ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేసాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్ వైపు పెట్టుకోవాలి. నేను కట్ చేస్తాను చూడండి. నెక్ అప్పుడు కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకుంటే మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి, ఇలా నీట్గా. సో అయిపోయిందండి. ఇక్కడ కొంచెం బాగా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట, అప్పుడు నీట్గా మనకి ఉంటుంది. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూసుకోండి, ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్నది ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్కి ఓపెనింగ్స్ ఉన్నది ఓపెనింగ్ వైపుకి, ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకి పెడతాను. ఇలా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి ఇదేమో మనకి ఫోల్డింగ్ ఉన్నది, ఓకేనా. ఒరిజినల్ క్లాత్ ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. మనకి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, అలాగే చూడండి ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకి, ఓపెనింగ్ ఉన్నది ఓపెనింగ్ వైపుకి, అంతే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతేనండి. చూడండి మన ఇక్కడ బార్డర్ అనేది కొద్దిగా తక్కువ వస్తుందండి, జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. దానికోసం మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదు ముందుగా వేసుకున్న ప్లాన్ని. సైజ్ అంటే కదా ఏం పర్లేదు. సో దీన్ని మీరు గమ్ముతో జాయిన్ చేసుకున్నా పర్లేదు, లేదంటే మిషన్ మీద స్టిచ్ చేసుకున్నా పర్లేదు. ఏదైనా సరే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది, బాగా వస్తుందండి. ఒకసారి చూడండి మీరు కూడా. నేను చెప్పానని కాదు, మీరు కుడితే మీకే తెలుస్తుంది. నేను పేపర్ మీద చూపించాను కదా, అది నోట్ చేసి పెట్టుకోండి, ఇంకేం లేదు, బండ గుర్తులు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో ప్రిన్సెస్ కట్ అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.